నిన్న ఆదివారం ఏఎం చిదంబరం స్టేడియంలో Chennai Super Kings versus Rajasthan Royals జట్ల మధ్య మ్యాచ్ జరిగిన విషయం తెలిసింది. అయితే ఈ మ్యాచ్లో రాజస్థాన్ దారుణంగా ఓటమి పాలైంది. తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ 5 వికెట్ల నష్టానికి 141 పరుగులు చేసింది. రాజస్థాన్ చాలా తక్కువ స్కోర్ చేయడంతో అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు ఇదే జట్టు ఈ సీజన్లో ఆధిపత్యం చెలాయించింది. అయితే నిన్న ఆదివారం జరిగిన చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో జోస్ బట్లర్, Sanju Samson వంటి బలమైన బ్యాట్స్మెన్లు 100 కంటే తక్కువ స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేశారు. దీంతో ఈ మ్యాచ్ ఫిక్స్ అయిందని అభిమానులు అనుకుంటున్నారు. ఈ సీజన్ లో రాజస్థాన్ రాయల్స్ ఇప్పటివరకు అన్ని విజయాలు కూడా భారీ తేడాతో గెలిచింది. అలాగే ఓటములు చాలా తక్కువ తేడాతో ఓడిపోయింది. అయితే అకస్మాత్తుగా CSK జరిగిన మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ పోరాటం అభిమానుల మనస్సులో సందేహాలను సృష్టిస్తుంది. ఈ సీజన్ లో తొలిసారి రాజస్థాన్ చెన్నైతో జరిగిన మ్యాచ్ లో చాలా నెమ్మదిగా ఆడిందని అభిమానులు కామెంట్ చేస్తున్నారు. ఇంచుమించు 180 కంటే ఎక్కువ సగటు ఉన్న బ్యాటింగ్ పిచ్ పై ఇలా ఆడడం ఏంటని అభిమానులు అంటున్నారు. అయితే రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్లు స్లో పిచ్ అంటూ సాకులు చూపిస్తున్నారు. ఈ సందర్భంగానే రాజస్థాన్ ఓటమికి అసలు కారణం చెన్నై ఫైనల్ కు వెళ్లకుంటే ఆ జట్టుకు హోమ్ గ్రౌండ్ లో ఈ సీజన్ లో ఇదే చివరి మ్యాచ్ అని ధోనికి మంచి జ్ఞాపకంగా విజయాన్ని అందించడం కోసం మ్యాచ్ ఫిక్స్ చేశారని చాలా మంది వాదిస్తున్నారు. 2013లో రాజస్థాన్ రాయల్స్ కు చెందిన ముగ్గురు ఆటగాళ్లు మ్యాచ్ ఫిక్స్ చేసిన విషయం తెలిసిందే. ఇది ఆ జట్టుకు కొత్త కాదంటూ విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ సీజన్ లో ఓడిపోయినా కూడా చివరి వరకు పోరాడే రాజస్థాన్ నిన్న చెన్నైతో ఇలా దారుణమైన ఓటమిని చవిచూస్తుందా అంటూ మ్యాచ్ పై డౌట్ ను వ్యక్తం చేస్తున్నారు క్రికెట్ అభిమానులు.